ఉంది, ఒకసారి దయచేసి చెక్ చేసుకోండి ఒకసారి. రైట్, ఒకసారి రవీంద్ర గారు అందుబాటులో ఉన్నారా నాకు? రవీంద్ర గారు, నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
వినిపిస్తుంది, చెప్పండి.
యా, ఇంతకుముందు నేను ఒక మాట ఉపయోగించాను, ఒక పదాన్ని, అష్టదిగ్బంధనంలో ఉంది brs ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒక రకంగా ఎలా బయటికి రావాలో తెలియని ఒక గందరగోళ పరిస్థితుల్లో ఉంది. ఓవైపు నాయకులందరూ ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోతున్నారు, ముఖ్య నాయకులందరూ, మరోవైపు కేసులు, ఓవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు, మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు వెంటాడుతూనే ఉన్నాయి. కీలక నాయకులు మరింతమంది లోపలికి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి రోజుకొక అప్డేట్, రకరకాల కామెంట్స్ మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి తరుణంలో ఏంటి పరిస్థితి, brs పరిస్థితి ఏంటి? ఏదైనా అవకాశం ఉందా? అసలు దారి కనిపిస్తుందా దగ్గరలో మీకేమైనా?
ఒక విషయం సార్ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను మీకు. brs పార్టీ KCR గారి నాయకత్వంలో ఇంతకంటే పెద్ద అష్టదిగ్బంధనాలు దాటుకొని బయటకు వచ్చినటువంటి సందర్భాలు మేము చూసినాం, ప్రజలు కూడా చూశారు ఉద్యమకాలం నుంచి నేటి వరకు. ఒక రకంగా చెప్పానంటే నాడు ఉద్యమ కాలంలో అనుభవించినటువంటి ఒత్తిడులు కానీ, తీవ్రమైనటువంటి ప్రెషర్ కానీ, లేకపోతే ఇది అణచివేతలు కానీ, అనకదొక్కడలు కానీ, brs పార్టీ ఎమ్మెల్యేలను ఎంపీలను ఆగం పట్టించి పార్టీలలో తీసుకోవడం కానీ, ఇలాంటివి వచ్చిన రోజే KCR గారు కనీసం ఒక్క రోజు అంటే ఒక్క రోజు డిస్టర్బ్ కాలేదు, వెనకడుగు వేయలేదు. మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు వస్తున్న అష్టదిగ్బంధనం అనేది చాలా చిన్నది సార్ ఇది. ఇంకొకటి అష్టదిగ్బంధనము అని చెప్పి దిగ్బంధనాలు లాంటివి కానీ ఇంకొకటి మరొకటి లేదు. ఇవాళ ఏదైతే మా పార్టీలు చాలా పెద్ద చెప్పుకుంటున్న బీజేపీ congress పార్టీలకు కనీసం అభ్యర్థులు లేక brs పార్టీ మీద డిపెండ్ అయ్యి brs పార్టీ నాయకులను బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి తీసుకొని టికెట్లు ఇచ్చుకునే దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళిద్దరికి ఉంది, కానీ brs పార్టీకి లేదు. brs పార్టీ ఇచ్చినటువంటి టికెట్లు ఏవైతే ఉన్నాయో చాలా స్పష్టంగా brs పార్టీ అభ్యర్థులకు మాత్రమే టికెట్లు ఇచ్చుకున్నటువంటి సందర్భం. అంతకుమించి బయటి వాళ్ళని తీసుకొచ్చి టికెట్లు ఇప్పుడు ఇవ్వలే. అదే బీజేపీ congress విషయానికి వస్తే వాళ్ళు అష్టదిగ్బంధనంలో ఉన్నారు, వాళ్ళకి అభ్యర్థులు లేక మా పార్టీ నుంచి తీసుకుపోయి అభ్యర్థులకు టికెట్లు ఇచ్చుకుంటా ఉన్నారు. ఇవాళ ఏదైతే brs పార్టీ congress పార్టీలో ఉన్న మెజార్టీ, బీజేపీ congress పార్టీలో మెజార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు brs పార్టీ నుంచి తీసుకున్న వాళ్ళే. వాళ్ళు ఒక రకంగా అష్టదిగ్బంధనంలో ఉండి పాలించడం చేతగాక, పాలించడం చేతకాదు అనే విషయం బయటికి పోతుంది, పరువు పోతుంది అనే ఉద్దేశంతో ఈ కేసులని, ఫోన్ ట్యాపింగ్లని, లేకపోతే ఇంకేవో అరెస్ట్లని, ఇంకేవో అరెస్ట్లని రాజకీయాలు ఇవన్నీ ఏదైతే అన్ని పార్టీలు కామన్ గా తీసుకుంటే గంతే తీసుకుంటున్నాను తప్పితే brs పార్టీ ఏ రోజు నీతి తప్పి లేదు. 100కు 100% ఒక ఆదర్శవంతమైన పాలన కొనసాగించిన KCR గారి పాలన నాటి నుంచి నేటి వరకు అదే రకంగా ఉంది. ఈ రోజు KCR గారి పాలన లేకపోతే ఆ లోపం ఏందో ప్రజలు చూస్తా ఉన్నారు. brs పార్టీకి 100కు 100% ప్రజల మద్దతు ఉన్నది, ఉంటుంది తప్ప ఎలాంటి అష్టదిగ్బంధనాలు brs మీద పనిచేయవు సార్.
అంటే how can you deny ఇప్పుడు జరుగుతున్నటువంటి అరెస్టులు కానీ, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో జరుగుతున్నటువంటి అరెస్టులు కానీ, లేదంటే లిక్కర్ స్కామ్కి సంబంధించి కవిత అరెస్ట్ను కానీ, పొడిగిస్తున్న రిమాండ్ కానీ, కవిత అరెస్ట్ అయిన తర్వాత కొనసాగుతున్నటువంటి దాడుల గురించి ఈడీ దాడులను కానీ, వీటన్నిటిని డినై చేయలేం కదా.
అన్నిటికంటే పెద్ద కామెడీ లిక్కర్ కేసు సార్. ఇవాళ ఇదే లిక్కర్ కేసుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అభ్యర్థులను తీసుకొని బీజేపీ దగ్గర టికెట్లు ఇవ్వచ్చు. వాళ్ళు అప్పుడు ఆల్రెడీ క్లీన్ చిట్ అవుతారు, వాళ్ళకి ఏ సంబంధాలు ఉండవు. కానీ ఏదైతే సేమ్ ఆరోపణలు సేమ్ కేసులో ఉన్న వాళ్ళకు బీజేపీ టికెట్లు ఇస్తుంది, వాళ్ళని కాపాడుతుంది, వాళ్లకు జై జై అని చెప్పేసి కమలం పువ్వు మెడలేసి కమలం పువ్వు గుర్తు కోటేయాలని చెప్పేసి ప్రచారం చేసుకుంటుంది. ఏదైతే కేజ్రీవాల్ కానీ, జార్ఖండ్ ముఖ్యమంత్రి కానీ, కవిత గారు కానీ వారి దారికి రాకపోతే, ఒకటి వాళ్ళ మాట వింటే ఆ రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం ఉంటది, వాళ్ళ మాట వినకపోతే ఆ రాష్ట్రంలో ఈడీ, సిబిఐ, ఐటీలు దిగి ప్రభుత్వాలను కూలగొడతాయి, లేదంటే జైలు పాలు చేస్తాయి అనడానికి ఉదాహరణ ఇది. ఒక రాక్షస పాలన కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ కేసులలో గనక నిజంగా చిత్తశుద్ధి, నీతి, నిజాయితీ ఉంటే ఏవైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరిని బీజేపీలకు తీసుకొని టికెట్లు ఇచ్చినప్పుడు ఇంకా సీరియస్నెస్ ఎక్కడిది? రాజకీయ కక్షలు, రాజకీయ ఒత్తిడులు, వాళ్ళ చేతిలో అధికారం ఉన్నది, వాళ్ళకి స్టార్ క్యాంపెయినర్లుగా ఈడీ, సిబిఐ, ఐటీలు మారినాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి ఆడుతున్న ఆటే తప్పితే దీంట్లో ఎలాంటి ఎన్ని రాక్షస క్రీడలు ప్రయోగించినా ఖచ్చితంగా కవిత గారు కానీ కేజ్రీవాల్ గారు కానీ 100కు 100% కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తారు. ఈ రాజకీయ దిగ్బంధనాన్ని ఛేదించుకొని బయటకు వచ్చి ప్రజాక్షేత్రంలో మళ్ళీ వాళ్ళు ఇదే రకమైన ప్రజాసేవలో కొనసాగుతారు తప్ప వీటికి భయపడే ప్రసక్తి కానీ, వీళ్ళు ఇంకెన్ని రోజుల తల ఒగ్గి వాళ్ళ మాట వినే పరిస్థితి కానీ brs పార్టీకి KCR గారి నాయకత్వానికి లేదు సార్.
రైట్. సుజాత గారు మీరేమంటారు? అంటే